news 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా mummidivaram గ్రామంలో ఉన్న శ్మశాన వాటిక స్థలాన్ని అన్ని వర్గాల వారు వినియోగించుకునేలా తీర్చిదిద్దుతూ ఉంటే అధికారులు అడ్డుకోవడం తగదని mummidivaram నగర పంచాయతీ పరిధి సోమిదేవరపాలెం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. అందరికీ ఉపయోగపడే తలంపుతో సొంత నిధులతో అభివృద్ధి చేస్తుంటే పోలీసులు వచ్చి వివాదాలు చెలరేగుతాయని పనులు ఆపాలని కోరారని, అందరికీ ఉపయోగపడే పనికి ఆటంకాలేంటో తమకు అర్థం కావడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. ఒకరో ఇద్దరో చెప్పినా లేనిపోని మాటలు నమ్మి అభివృద్ధి పనులు ఆపడం దారుణమని ప్రజాప్రతినిధులు, అధికారులు మంచిని ప్రోత్సహించేలా సహకరించాలని కోరుతున్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా mummidivaram మండలం సుదరపల్లి గ్రామంలో శ్మశానం వాటికి సరిగ్గా లేదని చెప్పి అన్ని కులాలకు ఉపయోగపడే విధంగా ఒక 8 లక్షల రూపాయల దాకా దాదాపు ఖర్చు పెట్టి శ్మశానం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అన్ని కులాలకి కాల్చుకునే వాళ్ళకు ఒక స్థలము, కప్పెట్టిన వాళ్ళకి ఒక స్థలం కింద ఏర్పాటు చేసి చుట్టూ ఫెన్సింగ్ తిప్పుతున్నాం. సడన్గా ఈవేళ అధికారులు ఎస్ఐ గారు వచ్చి ఇది దీనికి ఊర్లో చాలా ఇబ్బందులు అడ్డంకులు ఉన్నాయని చెప్పి ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, కులాల మీద గొడవ వచ్చేస్తుందని చెప్పి ఎస్ఐ గారు ఆపారు. ఎవరు అన్ని కులాలు ఇక్కడే ఉన్నారు శ్మశాన వాటికి, కానీ ఏ కులం అన్నది ఆయన చెప్పట్లేదు. నాకు law and order problem municipal commissioner గారు ఆపమన్నారు, ఆయనకి ఏదో కంప్లైంట్ వచ్చిందంటండి, ఇది ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టామన్నారు. ఇది ఏంటి అన్నది మరి ఇది కేవలం అడబాల సతీష్ కుమారు అలాగే వస్త్రాల సుబ్రహ్మణ్యంలో కేవలం వాళ్ళిద్దరే తప్ప ఇంకెవరో దీనికి అబ్జెక్షన్ లేదు. ఆయన వెనకాల కూడా మరి ఎవరు ఉన్నారు అన్నది కూడా చెప్పట్లేదు వాళ్ళు కూడాను. ఇది ఎంత కావాలని అధికారులు దీని మీద దృష్టి పెట్టి ఇది ఊర్లో ఏ ఇబ్బందులు లేకుండా అందరికీ ఉపయోగపడే విధంగా చేయాలని కోరుకుంటున్నాను.